కాంగ్రెస్ పార్టీ అగ్రనేత శ్రీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో చెప్పిన ప్రకారం దేశంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ గెలిచినా బీసీలకు కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ చేపడతామని చెప్పడం జరిగింది. నిన్న జరిగిన అసెంబ్లీ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రోడ్డు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెట్టిన నలభై రెండు శాతం బిల్లును అన్ని పార్టీలు ఆమోదించిన ఈ సందర్భంగా ఈరోజు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలవేసి కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, డిసిసి అధ్యక్షుడు జి మధుసూదన్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి, ఓబీసీ సెల్ పట్టణ అధ్యక్షుడు బండి మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు Ramulu Yadav, working president Azmat Ali, O B C cell ప్రధాన కార్యదర్శి పాతూర్ కుమార్, మాజీ కౌన్సిలర్ అనంతయ్య, ఆనంద్ గౌడ్, నరసింహులు, నక్క శీను, పార్వతి, సుజిత్ యాదవ్, శేఖర్, శ్రీనివాసులు, why Rani, Mutyala Satyam, Raghavender Raju, Narasimha, leader Siddhu మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది.
తెలంగాణ అసెంబ్లీలో నిన్న స్థానిక రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు పొన్నం ప్రభాకర్ గారు నిన్న అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఆమోదం చేయడానికి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్రలో కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిన ప్రకారం మేము భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో గెలిస్తే అన్ని రాష్ట్రాల్లో కూడా బీసీ కులగణన చేసి అదేవిధంగా బీసీలకు ఎంత శాతం రిజర్వేషన్ ఇవ్వాలో కూడా మేము ఎంబడే ప్రతి నిర్ణయం తీసుకున్నామని చెప్పడం ద్వారా ఆయన మాటల ప్రకారం ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో బీసీ రిజర్వేషన్ ఆమోదం తెలుపుతూ ఈరోజు కేంద్రానికి సిఫారసు చేయడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణలో ఉండే ప్రతి బీసీలు కూడా ఈరోజు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు బడుగు బలహీన వర్గాల శాతం ఎంతో ఉంది ఈ రాష్ట్రంలో అని తెలవడానికి బీసీ చేసిన తర్వాత ఈ యాభై ఆరు నుంచి ఫిఫ్టీ సిక్స్ నుంచి త్రీ పర్సెంట్ వరకు బీసీలకు ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ ఇచ్చి ఈరోజు విద్య, ఉపాధి, రాజకీయాల్లో కూడా బీసీలకు నలభై రెండు శాతం కేటాయిస్తామని చెప్పి మేము పాటుపడతామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ రోజు బీసీ రిజర్వేషన్ మీద ముఖ్య పాత్ర పోషించి ఈ రోజు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే ఘనత ఒక కాంగ్రెస్ పార్టీకే ఉందని ఈ రోజు చాటి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మేము ఈ రోజు మహబూబ్నగర్ పట్టణంలో ఓబీసీఎల్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారికి, మా డీసీసీ అధ్యక్షులు జేఎంఆర్ అన్న గారికి కూడా పెద్ద ఎత్తున పాలాభిషేకం చేసి ఈ రోజు ఆనందం వ్యక్తం చేస్తూ అందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియడం జరిగింది.
నిన్న అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లు ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్రంలో ఈ బీసీల శాతం ఇంత ఉందని చెప్పి నలభై రెండు శాతం బీసీలకు ప్రకటించడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ రోజు రాహుల్ గాంధీ పాద జోడో యాత్రలో మీరు ఏ రాష్ట్రంలో గెలిచినా కూడా బీసీ కులగణన చేపడతామని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా నిన్న మా మంత్రివర్గం అంతా కూడా డిసైడ్ చేసుకుని అసెంబ్లీలో నలభై రెండు శాతం బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం సీట్లు ఇవ్వాలి, బీసీలు ఇంతమంది ఉన్నారని ప్రకటించడం జరిగింది. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏ ప్రభుత్వం చేయని పని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసి చూపించింది. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం అంటారు. కాబట్టి ఎందుకు ఇంతకు ముందు కూడా కేసీఆర్ గారు బీసీ కులగణన చేపట్టి ఏ రోజు కూడా అది బయటికి వెళ్ళి అది లోపలే ఉంది, వాళ్ళ వాళ్ళకి చేసుకోవాలి తప్ప ఇక్కడ ఎవరు కూడా ఇంత మీరు ఇంత మీరు ఇంత శాతంలో కూడా ఎవరు కూడా చెప్పలే. ఇప్పుడు చెప్తా ఉన్నాం, ఈ కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ కులగణన చేసి బీసీల సంఖ్య ఎంత ఉంది, ఓసీల సంఖ్య ఎంత ఉంది, ఎస్సీలు ఎంత ఉంది, ఎస్సీలు ఎంత ఉంది డిక్లేర్ చేయడం అంటే ఆ సాధ్యమే కానీ కాంగ్రెస్ సాధ్యమే నిరూపించుకుంది. ఈ రోజు మా ముఖ్యమంత్రి గారి గారికి, మా స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి గారిని ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుస్తా ఉన్నాం. ఎందుకంటే ముఖ్య పాత్ర మా స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఎంతో ఉందని చెప్పేసి మేము గర్వంగా ఈరోజు చెప్తా ఉంటా ఉన్నాం. ఈ రోజు బీసీ బీసీ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ అంబేద్కర్ చౌరస్తాలో పాలాభిషేకం జరిగింది.